హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఉదయాన్నే చూడండి, టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. ఇప్పుడైతే సూర్యోదయం చూసారు కదా, ఎంత క్లియర్గా కనిపిస్తుందో, చాలా బాగుంది కదండి చుట్టుప్రక్కల వాతావరణం అయితే. నాకు మార్నింగ్ లేవగానే ఎంత నిద్రమత్తులో ఉన్నా, ఎంత తలనొప్పి ఉన్నా కానీ ఈ సీన్ చూశాను అనుకోండి, అంతా మాయమైపోతుంది అనమాట. ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి. సో నెక్స్ట్ అయితే ఇక్కడ ముగ్గు అయితే పెట్టాలి, ముగ్గు అయితే పెట్టేశాను. ఇంకా అదంతా రెగ్యులర్గా ఉండేదే కదా అని చెప్పి ఏమీ షూట్ చేయలేదు. అండ్ పెట్టింది అయితే ఒకసారి చూపిస్తాను. అండ్ వ్లాగ్ నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కంటిన్యూ చేయండి. మీకు నచ్చినట్లయితేనే, ఏదో ఒకటి నచ్చుతుంది కదండి. ఒకవేళ నచ్చకపోతే ఓకే, నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అండ్ రెగ్యులర్గా నేను వీడియోస్ చేయడానికి నాకు కొంచెం బూస్టప్గా అయితే ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ ముగ్గు పెట్టేశాను కదండి, అవన్నీ కూడా అక్కడే పెట్టేశాను. అండ్ ఈరోజు ఏంటంటే ఒక పాము కనిపించిందండి. సో దానివల్ల మొత్తం కూడా క్లియర్ చేస్తూ ఉన్నామన్నమాట. మెట్ల కింద అక్కడంతా కూడా పక్కింట్లోకి కూడా వచ్చింది అని చెప్పేసి అన్నారు. నాకు నార్మల్గానే చాలా భయము, అందుకని నాకు వీలైనంత వరకు కింద మొక్కలు కూడా పెట్టాలని ఇష్టంగా ఉండేది కదండి. కాకపోతే ఈ పాములు ఇవి ఏదన్నా వస్తాయి, ఓపెన్ ప్లేస్ ఎక్కువ కదా మన దగ్గర, అందుకని చెప్పేసి నేను ఇంకా అన్నీ తీసేసాను అనమాట. పార్కింగ్ ఏరియాలు ఏమీ ఉండవు, అందుకని చెప్పి మెట్ల కింద కూడా ఏం పెట్టలేదు. సరేలే అని చెప్పి ఇంకా మొత్తం కొన్ని నార్మల్గా మనం బకెట్స్ అవి యూజ్ చేస్తూ ఉంటాం కదా రెగ్యులర్, అవి ఉంటే అవి కూడా ఒకసారి చెక్ చేస్తూ ఉన్నారనమాట సురేష్ గారు అయితే. అండ్ చెట్ల నిండా పువ్వులు అయితే ఉన్నాయండి. పువ్వులన్నీ కొయ్యాలి ఇప్పుడు, అట్లాగే రాలిపోతూ ఉన్నాయన్నమాట. ఈ మధ్య అంతా కూడా కొంచెం ముట్టుకోకూడదని చెప్పేసి పువ్వులన్నీ కొయ్యలేదు. అండ్ ఇంట్లో కూడా మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ అయితే జరుగుతుందనమాట. ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. ఇంకా పూజ రూమ్ అది క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అండ్ ఇప్పుడైతే పువ్వులన్నీ కోసుకుంటాను. చూడండి ఎన్ని పువ్వులు ఉన్నాయండి. ఇవి మీ అందరికీ నేను చెప్పాను కదా, నాకు మనం హౌస్ కొనుక్కునేటప్పుడు వెళ్ళేవాళ్ళమండి. అంటే హౌస్ వార్మింగ్కి అలా పిలవడానికి వెళ్తూ ఉంటాం కదా, రోడ్స్ మీద కూడా వేసేసేవాళ్ళు అనమాట. కనకంబరాలు అంటే చాలా ఇష్టము, అంటే కొంచెం కష్టం కూడా అనమాట ఆ పువ్వులు పూయించడం అనేది. ఊర్లలో మాత్రమే దొరుకుతాయి అనమాట, అమ్మ వాళ్ళ ఊర్లో దొరికేవి. అవి కూడా కొన్ని నేలల్లో మాత్రమే కష్టంగా పెరుగుతూ ఉంటాయి. సో నాకు చాలా ఇష్టం అనమాట కనకంబరాలు పెంచడం అంటే. అంటే కొంచెం విలువైన పువ్వుల్లాగా చూస్తారనమాట నా దృష్టిలో. మల్లెపూలు ఇవన్నీ సీజన్ని బట్టి ఏ చెట్టుకైనా పూస్తాయి, బట్ కనకంబరాలు అనేవి వాటికి ఒక నేల కరెక్ట్గా ఉండాలి, అన్నీ ఉండేవి. బట్ ఇప్పుడు నేను కోస్తున్నాను కదా, ఇవి మన నాటు కనకంబరాలు అయితే కాదండి, ఇవి ఒక డిఫరెంట్ టైప్ అనమాట. కొంచెం డెలికేట్గా ఉంటాయి అండ్ వాటికి వచ్చినంత న్యాచురల్ లుక్ అయితే ఉండదు, ప్లాస్టిక్ ఫ్లవర్స్ లాగా అనిపిస్తాయి అనమాట మనం పెట్టుకున్నప్పుడు కూడా. బట్ విపరీతంగా పూస్తాయండి, కొంచెం వాటర్ ఇస్తే చాలు వాటికి హ్యాపీగా పూసేస్తాయి అనమాట.
కొమ్మలతోనే బ్రతికేస్తాయండి, చాలా ఈజీ కదా. ఇంకా వీటికి సీడ్ కూడా ఉండదు.
అండ్
నేనైతే ఎంత వెతికానో అప్పుడు హౌస్ వార్మింగ్ చెప్పడానికి వెళ్ళినప్పుడు అంతా రోడ్ సైడ్ ఉండేవి. ఆ పైన కానీ అడుగుదాం అనిపించేది, బట్ మళ్ళీ ఏమనుకుంటారు అని చెప్పేసి అసలు అడగలేదు. ఎట్లయితే అట్లా అండి. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత మనకి కొంచెం అవతల సైడ్ కొన్ని మొక్కలు ఉన్నాయి. అంటే అవి ఎవరివో కూడా తెలియదు, వాళ్ళు కూడా ఓపెన్ ప్లేస్లో వేసేసి ఉన్నారు, అక్కడ ఇల్లులు కానీ ఏం లేవు. ఒకరోజు వెళ్ళి ఒక కొమ్మ తీసుకొచ్చేసాను అనమాట. ఒకే ఒక కొమ్మ, ఆ కొమ్మ పెట్టాను. అండ్ ఇక్కడ పెట్టాను అనమాట. ఫస్ట్ చాలా మొక్కలు ఉన్నాయండి, మళ్ళీ మధ్యలో మేకలు తినడము, ఈ గేదెలు తినడము అలాగా అయితే పాడైపోయాయి. దొంగతనం చేసుకొచ్చిన మొక్క అనమాట ఇది, బ్రతికేసింది. మంచి వర్షాకాలంలో కనుక పెట్టాము అంటే ఈజీగా గ్రో అయిపోతుందండి. ఇంకా మార్నింగ్ ముగ్గంతా అయిపోయింది. ఇంక ఇంట్లో పని అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. కొంచెం ఎర్లీగానే లేచాను కాబట్టి పని అంతా అయిపోయింది. నార్మల్గా అయితే సెవెన్ థర్టీకి పిల్లల్ని లేపేస్తూ ఉంటాను కదా, సో వాళ్ళని కూడా కొంచెం ఎర్లీగానే లేపేస్తూ ఉన్నాను. అంటే నేను సిక్స్కి లేచాను అనుకోండి, వాళ్ళని సిక్స్ థర్టీకి ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చి లేపుతూ ఉంటాను అనమాట. పువ్వులు చూసారు కదా ఎన్ని ఉన్నాయో, కరెక్ట్గా రెండు చెట్లు చాలండి మనకి పువ్వులు, హ్యాపీగా కోసేసుకోవచ్చు. పొద్దున్నే కదా మంచు పడుతూ ఉంది, దానివల్ల ఏంటంటే కొంచెం గట్టిగా ఉన్నాయి. కొంచెం మంచు ఆరిన తర్వాత అయితే పువ్వులు ఈజీగా కోయవచ్చు.
మీలో ఎంతమందికి
ఎంతమందికి ఫ్లవర్స్ అంటే ఇష్టం అనేది నాకు చెప్పండి. నాకు కనకాంబరాలు అంటే ఇష్టం అండి, ఏ పువ్వులైనా ఇష్టమే. ఆల్మోస్ట్ అందరు ఆడవాళ్ళకి పువ్వులంటే ఇష్టం లేకుండా ఉండదులేండి. సో మెయిన్గా ఏంటంటే నా ఉద్దేశము నా దగ్గరే ఉండాలి, నేనే పెంచుకోవాలి, నేనే కోసుకోవాలి అనే టైప్ మెంటాలిటీ అనమాట ఫ్లవర్స్ విషయంలో. అంటే ఎవరైనా కోసుకోవచ్చు అంటే బయట కొనడం కంటే కూడా మన చెట్లకి మనం కోసుకొని మనం పెట్టుకోవాలి, మనకు కానీ దేవుడికి కానీ ఎవరికైనా కానీ మన ఇంట్లో ఉండాలి మొక్కలు అనేవి. అదొక పిచ్చి డ్రీమ్ అనుకోవచ్చు. సో అందుకని ఇండిపెండెంట్ హౌస్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అంటే అది సిల్లీగా అనిపించవచ్చు, కానీ నాకు ఇండిపెండెంట్ హౌస్ మెయిన్గా నాకు ఒక కోరిక ఏంటి అంటే ఇలాగ మొక్కలు పెంచుకోవడానికి మెయిన్ రీజన్ అనమాట. ఒక్క మొక్కైనా కానివ్వండి హ్యాపీగా పెంచుకోవచ్చు కదా. ఇప్పుడు చూడండి మల్లె చెట్లు ఉన్నాయి, సన్నజాజుల చెట్లు ఉన్నాయి, రోజా చెట్లు ఉన్నాయి, మందారం చెట్లు ఉన్నాయి, ఎన్ని పెంచుకోగలుగుతున్నాను. అదే ఒక అపార్ట్మెంట్ కానీ లేదంటే ఇంకేదన్నా అయితే అసలు పెంచుకోలేము కదండి.
ఇంకా పువ్వులన్నీ
అన్నీ కోసేస్తూ ఉన్నానండి. అండ్ ఎండలు స్టార్ట్ అయిపోయాయి కదా ఈ మధ్య, రోజా చెట్లు కూడా పువ్వులు కోయట్లేదు అనమాట. చెట్టు నిండా పువ్వులు ఉన్నాయండి. ఇంకా మనం దేవుడికి పూజ చేయట్లేదు కాబట్టి పువ్వులు కూడా ఏం కోయలేదు. సో నెక్స్ట్ ఇంకా ఇటువైపు అయితే కోస్తున్నాను అనమాట. ఆ ఒక్క చెట్టుకే ఇన్ని పువ్వులు వచ్చాయి. దగ్గర దగ్గర ఒక మూర పైనే వస్తాయండి, మూర కంటే ఎక్కువే వస్తాయి. చిక్కగా ఉంటాయి అనమాట పువ్వులు కూడా. అండ్ వీటి పేరు కూడా నాకు తెలియదు. నేను లాస్ట్ టైం ఎప్పుడో మీతోనే మాట్లాడుతూ ఉంటే కొంతమంది మన సబ్స్క్రైబర్స్లోనే అన్నారనమాట వాటి పేరు సౌందర్య కనకంబరాలు అని చెప్పి. నాకు రియల్గా వాటిని ఏం తెలియదు, అదో కాదో కూడా, జస్ట్ మీరు చెప్పారు కాబట్టి నేను అదే నోటెడ్ అయిపోయి అదే చెప్పుకుంటూ ఉంటారనమాట. ఇంక ఇటువైపు ఉన్న పువ్వులు కూడా కోసేస్తున్నాను. కొన్ని నాటు కూడా ఉన్నాయండి, అవి నేను కొనుక్కొచ్చి పెట్టాను.
అవేమో ఒకటో రెండో ఉన్నాయి, అవి అంత ఫాస్ట్గా గ్రో అవ్వలేవు అండ్ పువ్వులు కూడా ఎక్కువ పుయ్యలేవు అనమాట. నేల బాగుందనుకోండి బాగానే పూస్తాయి అండ్ తొందరగా కూడా చనిపోతాయి అనమాట. ఇవేంటంటే ఒక్క చెట్టు వేసామంటే ఇయర్స్ ఇయర్స్ ఉంటాయి అండ్ ఆ ఒక్క చెట్టు నుంచే మనం ఒక వంద చెట్లైనా తయారు చేసుకోవచ్చు అనమాట. అలా ఉంటుంది. సో భలే ఉంది కదండి మార్నింగ్ మార్నింగ్ ఇట్లాగా ప్రశాంతంగా పువ్వులు కోసుకుంటూ మన ఇంటి ముందు. అండ్ ఇక్కడ కూడా చిన్నగా ఏదైనా కంచెలాగా కడదాము అనుకుంటున్నా. అండ్ మన స్థలం ఎంతవరకు ఉంది, అవతల వాళ్ళది ఎంతవరకు ఉందో కూడా నాకు తెలియదు. బట్ అవతల వాళ్ళు ఇల్లు కట్టేంతవరకు కూడా మనమే మొక్కలు పెంచుకుంటూ ఉంటాం. అది తీసేసినా కానీ కుండీల్లో అయినా కానీ ఈ కనకంబరాలు ఈజీగా పెరుగుతాయండి. ఏదో ఒక విధంగా అయితే గ్రో చేస్తూ ఉంటాను. నిన్నైతే వీడియో పెట్టలేదండి, ఒక చిన్న ఫంక్షన్ ఉంటే వెళ్ళేసి వచ్చానమాట. ఇంకా ఆ టైంలో వీడియో పెట్టలేక పెట్టలేదనమాట. అండ్ ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. అంటే కొంచెం మాట్లాడాలనిపించింది నిన్నటి నుంచి అండ్ త్రీ డేస్ నుంచి.
ఎలా అంటే
అంటే కావాలని నీకు ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రానప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు, అండ్ ఇలా మాట్లాడతావు అలా మాట్లాడతావు, అండ్ నీకు యాక్టింగ్ రాదు, ఓవర్ యాక్షన్ చేస్తున్నావు. అండ్ కొన్ని కామెంట్స్ అయితే నేను డిలీట్ చేశాను, ఎందుకులేండి ఇంకా దాని ఆ కామెంట్ ద్వారా రాక్షస ఆనందం పొందే కొంతమంది ఉంటారనమాట పర్సన్స్, తెలిసిన వాళ్ళైనా తెలియని వాళ్ళైనా ఎవరైనా కానీ. దానికి మళ్ళీ పదే పదే లైక్స్ కొట్టడము ఎందుకు వచ్చిందిలే ఇదంతా, ఆ కాంట్రవర్సీలకి ఆ నెగిటివిటీకి నేను దూరంగా ఉండాలనుకుంటున్నాను కాబట్టి. బట్ నేను చదివాను అండ్ ఒకటి రెండు కూడా వదిలినట్లు ఉన్నాను. దానికి నాకు ఆన్సర్ ఇవ్వాలనిపించిందండి. నేను ఖచ్చితంగా ఒప్పుకుంటాను, నాకు ఇంగ్లీష్ రాదు, నేను ఇంగ్లీష్ మీడియం చదవలేదు, నేను ఒక నార్మల్ ఏంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి, మిడిల్ క్లాస్ కంటే కూడా లోయర్ మిడిల్ క్లాస్ అనుకోవచ్చు, అక్కడి నుంచి అండ్ ఒక విలేజ్ నుంచి, మారుమూల గ్రామము అక్కడి నుంచి, అండ్ ఒక టెన్త్ క్లాస్ అది కూడా తెలుగు మీడియం గవర్నమెంట్ హై స్కూల్లో అయితే చదివానండి.
నాకు
ఇంకా ఇంగ్లీష్ ఎక్కడ వస్తుంది చెప్పండి. సో ఇంగ్లీష్ అయితే రాదు అండ్ యాక్టింగ్ కూడా రాదు, అది కూడా నేను ఒప్పుకుంటాను. సో దానికి ఓకే, మీరు ఏదైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి. రూడ్గా మాట్లాడడము, ఇలా అలా అనడము, దానికి ఎందుకు అంత టార్గెటింగ్గా మాట్లాడాల్సి వస్తుంది అంటే ఇంకో కొన్ని కొన్ని మాటలు అయితే యూజ్ చేస్తారనమాట. అంత టార్గెటింగ్గా ఎందుకు, నేను ఉన్నానండి. సో నేనేంటంటే కొన్ని వీడియోస్ చూసినప్పుడు ఎందుకు వీళ్ళకి ఇంత అనిపిస్తుంది, వాళ్ళకి లైక్ చేయను అండ్ డిస్లైక్ చేయను అండ్ నెగిటివ్గా కామెంట్ పెట్టను, ఏం లేదు, నా మనసుకి నాకు నచ్చలేదు ఓకే స్కిప్ చేసేస్తా, అలా ఉంటాం. కానీ పర్సనల్గా మాట్లాడడము, పర్సనల్గా కామెంట్స్ చేయడము ఇవన్నీ ఎందుకు?
పర్సనల్
అది కూడా నేమ్స్ అయితే ఆడవాళ్ళ నేమ్స్తోనే ఉంటాయి, మగవాళ్ళకి నాకు తెలిసినంత వరకు మన వ్లాగ్స్ చూడాల్సిన టైం ఉండదులేండి. అంటే ఆడవాళ్ళకంటే మన పనులు కాబట్టి ఆడవాళ్ళే ఆల్మోస్ట్ చూస్తూ ఉంటారు వ్లాగ్స్ అనేవి. ఒక టెన్ పర్సెంట్ హండ్రెడ్లో ఒక టెన్ పర్సెంట్ జెంట్స్ కూడా చూడొచ్చు మోస్ట్లీ, ఏదైనా చిన్న చిన్న వ్లాగ్స్ ఆ బిట్స్ వీడియో వచ్చినప్పుడు ఓపెన్ చేయడం అలా చేయొచ్చు. కానీ ఈ ఆడవాళ్ళకి ఎందుకో అండి అంత నీట్గా చూడడం ఎందుకో, దానికి ఒక కామెంట్ చేయడం ఎందుకో, అసలు ఎందుకు చెప్పండి. నేను ఇంగ్లీష్ వచ్చు, నేను ఇంగ్లీష్ మీడియం చదివాను, ఇలా మాట్లాడాను, ఇవన్నీ నేను చెప్పట్లేదు కదా, నాకు వచ్చింది ఏదో నేను చేసుకుంటున్నా అనేది ఇలా రాంగ్, ఇలా చెయ్యకు, ఇది కరెక్ట్ కాదు, ఇలా ఇది నువ్వు కరెక్ట్గా ప్రొనౌన్స్ చేయలేదు అని చెప్పండి, నాకు అర్థమవుతుంది, నెక్స్ట్ టైం యూజ్ చేయను. అండ్ ఇవన్నీ కూడా నేను ఏదో స్టైల్ కోసం మాట్లాడలేదండి, నేనే ఒప్పుకుంటాను. నేనేంటంటే రెగ్యులర్గా కూడా అన్ని వ్లాగ్స్ చూడడము, ఇప్పుడు యూట్యూబ్లోకి వచ్చినప్పటి నుంచి కూడా అంటే ఈవెన్ పెళ్ళికి ముందు ఒకలాగా ఉండేది నా లాంగ్వేజ్, పెళ్ళైన తర్వాత ఇక్కడికి వచ్చాను నెల్లూరుకి. అండ్ ఇక్కడ అత్తయ్య వాళ్ళతో మాట్లాడే విధానం, మా హస్బెండ్తో మాట్లాడే విధానం ఏమో నాకై నేను ఏది మార్చుకోలేదండి. ఆటోమేటిక్గా అన్నీ కూడా చేంజ్ అవుతూ వచ్చాయి ఇక్కడ ఉన్న వాతావరణాన్ని బట్టి, మనుషులను బట్టి అలా అనుకోవచ్చు. అండ్ దాంతోపాటు ఇంగ్లీష్ అనేది యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత నేను డేలో ఈజీగా ఫిఫ్టీన్ అవర్స్ మొబైల్కి అడిక్ట్ అయిపోయాను అనమాట. అంటే ఫిఫ్టీన్ అవర్స్ వరకు కూడా నేను మొబైల్లో ఎడిటింగ్ కానీ, వీడియో షూటింగ్ కానీ, నెక్స్ట్ ఏం చెయ్యాలి అనేది కానీ, ఆల్మోస్ట్ డేలో ఒక టూ త్రీ అవర్స్ తప్ప మిగిలిన టైం అంతా కూడా నాది మొబైల్తోనే ఉంటుంది. సో అలాంటప్పుడు నేను చూసి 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 సో వాళ్ళ లాంగ్వేజెస్ కూడా నేను మాట్లాడేస్తూ ఉంటాను అనమాట. అంటే రెగ్యులర్గా అదే పని కాబట్టి వాళ్ళ లాంగ్వేజెస్ కూడా నాకు వస్తూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు తెలంగాణ యాస కూడా కొంచెం కొంచెం మిక్స్ అవుతూ ఉంటుంది. అండ్ కొన్ని కొన్నిసార్లు గోదావరి వాళ్ళ వ్లాగ్స్ కూడా చూస్తూ ఉంటాను. అంటే గోదావరి డిస్ట్రిక్ట్స్ ఉంటాయి కదా, సో వాళ్ళవి కూడా కొన్ని చూస్తూ ఉంటాను. వాళ్ళు ఆటోమేటిక్గా ఇప్పుడు నేను వాయిస్ ఇచ్చేటప్పుడు ఏం ప్రాక్టీస్ స్క్రిప్ట్ ఏం ఉండదండి, ఏదనిపిస్తే అది మాట్లాడేస్తూ ఉంటాను. సో అట్లాగా ఒక్కొక్కరి లాంగ్వేజ్ అనేది మిక్స్ అయిపోతుండే. అండ్ అందులో కూడా కొంచెం స్టైల్గా ఉండే వ్లాగ్స్, అంటే ఇంగ్లీష్ మీడియం చదువుకొని ఉన్న వాళ్ళ వాళ్ళ వ్లాగ్స్ కూడా చూస్తూ ఉంటాను కదా, సో వాళ్ళ లాంగ్వేజ్ కూడా కొన్ని కొన్నిసార్లు వచ్చేస్తూ ఉంటుంది. అంతకు మించి నేను దాని గురించి పర్టికులర్గా నేర్చుకుని మాట్లాడాలి, ఒక లాంగ్వేజ్ అనేది ఒక్కొక్క రకంగా ఉంటుందండి. తెలంగాణ యాస మీరు చూసినట్లయితే నాకు నోరు కూడా తిరగదు. కాకపోతే మనం చేసే, నేను షార్ట్స్ చేస్తూ ఉంటా అప్పుడప్పుడు, ఏదో నాకు అంత టైం కూడా ఉండదండి ఇన్స్టాగ్రామ్ మీద, నాకు అసలు ఇంట్రెస్ట్ కూడా లేదు. ఎందుకంటే నాకు అసలు యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ లేదు, నాకు అసలు రాదు కూడాని. ఏదో కొన్ని కొన్ని వ్లా కొన్ని కొన్ని చూ అంటే వీడియోస్ చేసినప్పుడు ఆ తెలంగాణ లాంగ్వేజ్ ఏదైతే ఉంటుందో అవి నాకు ఫుల్ వైరల్ అయిపోతూ ఉంటాయి. ఇన్స్టాగ్రామ్లో పెట్టే ఇన్స్టాగ్రామ్లో వైరల్ అవుతుంది, అండ్ యూట్యూబ్లో పెట్టి యూట్యూబ్లో కూడా వైరల్ అవుతుంది. అసలు నాకు అర్థం కాదు ఏముందని ఇంతలా చూస్తారు నా వీడియోస్, అసలు నాకు ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడం కూడా రాదు. సో ఎందుకో వాళ్ళకి నచ్చుతాయండి, బాగా వైరల్ అవుతాయి అనమాట. కాకపోతే నాకు అంత ఇంట్రెస్ట్ లేదు కాబట్టి ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి ఇన్స్టాలో అట్లా వీడియోస్ పెడుతూ ఉంటాను. నాకు డ్యాన్స్ రాదు, యాక్టింగ్ రాదు, ఇవన్నీ ఏం రావండి. ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతూ ఉంటాను. దాంట్లో ఏంటంటే నలుగురు వ్లాగ్స్ చూస్తూ ఉంటాను, మన ప్రొఫెషన్ అది కాబట్టి అందరూ చూస్తూ అలా మిక్సింగ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట, అంతే. సో దానికి నాకు యాక్టింగ్ రాదు. అండ్ మీరేమి నిన్న ఒక కామెంట్ కూడా చూసారు, రిప్లై కూడా ఇచ్చాను, అంటే ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, నీకు అసలు యాక్టింగ్ వచ్చా అంటే, నేను యాక్టింగ్ క్లాసెస్ ఏం జాయిన్ అయ్యి మీకు యాక్టింగ్ చూడండి, నాకు ఛాన్స్ ఇవ్వండి మూవీలో అని అడగట్లేదు కదా. సో నేను ఏదో టైంపాస్కి చేసుకుంటున్నా, అది కూడా లౌక్య షూట్ చేసిందండి, అది ఎప్పుడో శివరాత్రి రోజు షూట్ చేసింది అనమాట. అదేం బాగాలేదు కదా అని నిన్న ఏదో ఖాళీగా ఉండి దాన్ని అట్లా వదిలాను ఇన్స్టాగ్రామ్లో, అది వైరల్ అవుతూ ఉండే. ఇంకా నేను ఎలాగో వీడియో పెట్టలేదు కదా, దాంట్లో వైరల్ అయింది, దీంట్లో కూడా వైరల్ అవుతుందని పెట్టాను తప్ప నాకేదో నా యాక్టింగ్ చూసేసి మూవీలో ఛాన్సెస్ వస్తాయి, సీరియల్స్లో ఛాన్సెస్ వస్తాయని నేనేం ట్రై చేయట్లేదండి. ఓకేనా, క్లారిటీ వచ్చిందా? నాకు యాక్టింగ్ రాదు, నేనే ఒప్పుకుంటాను. ఆ యాక్టింగ్లో నాకు నేనే నచ్చను, డ్యాన్స్ వేసిన ఇవన్నీ కూడాని. బట్ ఎందుకో చాలామందికి అది నచ్చుతుంది. నేను చిన్న చిన్న వేస్తూ ఉంటాను కదా, తెలంగాణ అవి ఏవైతే ఉంటాయో అవి చేసినప్పుడు ఖచ్చితంగా అవి నోరు తిరగకపోయినా వైరల్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో నెక్స్ట్ అయితే ఇంకా అదంతా పక్కన పెడితే, ఎందుకు కొంచెం ఇలా మాట్లాడినప్పుడు వే ఆఫ్ టాకింగ్ ఉంటుంది, అంతా నువ్వు ఇలా కరెక్ట్గా మాట్లాడట్లేదు చెప్పండి, ఓకే. లేదంటే మీకు నచ్చలేదా స్కిప్ చేసేసండి. ఎందుకు ఒక మనిషిని టార్గెటింగ్గా మాట్లాడి వాళ్ళు బాధపడేలాగా ఎందుకు చేస్తారనేది నాకు అర్థం కాదు. సో ఇదండి నా లిమిట్స్ అనేవి నాకు కన్ఫర్మ్గా తెలుసు. యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ ఎక్కడా కూడా నా ఏజ్కి తగినట్టు అండ్ నా పిల్లలు ఉన్నారు అంటే ఇప్పుడు నాకు ఇష్టం వచ్చినట్టు నేను చేయలేను కదండి ఏ ప్రొఫెషన్ కూడాని. నా వెనక నా కుటుంబం ఉంది, నా పిల్లలు ఉన్నారు, నా పిల్లలు పెద్ద అవుతున్నారు. రేపు నా పిల్లలు చూసినా కానీ నార్మల్గా ఉండాలి తప్ప అరే మా అమ్మ ఏంట్రా ఇలా చేసింది అనుకునేలాగా ఉండకూడదు. అది నా మెంటాలిటీ. సో దానికోసం నేను చాలా చాలా వదులుకుంటూ వచ్చాను అనమాట. ఈవెన్ నాకు లక్షల్లో మనీ వచ్చేదండి ఒకప్పుడు యూట్యూబ్లో. అవన్నీ రేపైనా కావాలంటే ఒకసారి మీతో షేర్ చేసుకుంటానులేండి, ఏంటి అలా అవన్నీ కూడాను. పెద్ద స్టోరీ అనమాట అది, అది తర్వాత షేర్ చేసుకుంటాను. అవన్నీ కూడా నేను ఎందుకు నాకు ఒక నిమిషం ఆలోచించాలనిపించింది. ఆలోచించినప్పుడు కరెక్ట్ కాదనిపించి వెంటనే బ్యాక్ స్టెప్ అయితే తీసేసుకున్నా. మనీ మైండెడ్ అయితే కాదండి. అండ్ అలాగని హెచ్చులు చెప్పుకొని ఏదో చేసేదాన్ని అయితే కాదు. కొంచెం మెచ్యూరిటీ లెవెల్స్ ఉంటాయి చూడండి, నేను మీకు చాలాసార్లు ఒప్పుకున్నాను. ఆ మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి నాకు కొంచెం తక్కువ ఉంటాయి అనమాట. ఏజ్ని బట్టి అవి కొంచెం కొంచెం పెరుగుతూ ఉంటాయి కదా, ఆ వేలో అనమాట. అదండి నా డాన్సులు విషయానికి వస్తే, యాక్టింగ్ విషయానికి వస్తే, అండ్ నా ఇంగ్లీష్ విషయానికి వస్తే నేను హ్యాపీగా ఒప్పుకుంటాను. అంత లో క్లాస్ నుంచి వచ్చి కూడా సో ఈరోజు నేను కొంచెం బెటర్ లైఫ్ అయినా లీడ్ చేస్తున్నాను అంటే ఓకే, నాలో ఉండే మంచితనం కావచ్చు, టాలెంట్, ఇవన్నీ పెద్ద పెద్ద మాటలైతే నేను చెప్పుకోను, కానీ ఏదో ఆ దేవుడి దయ అండ్ మీ అందరికీ నాలో ఏది నచ్చిందో తెలియదు. సో వాటన్నింటి వల్ల ఎంతో కొంత నేమైతే తెచ్చుకొని నా ఫ్యామిలీని హ్యాపీగా లీడ్ చేయగలుగుతున్నాను. రేపటి రోజున నా పిల్లలకి నేను ప్రౌడ్గా చెప్పుకోగలను నా గురించి నేను. సో ఇంత తక్కువ చదువుకున్నా, ఇంత ఏజ్ నుంచి కూడా నేను కష్టపడ్డాను, మీకోసం నేను కూడా ఒక రూపాయి సంపాదించి ఇవ్వగలిగి మీ భవిష్యత్తుకి బెటర్ లైఫ్ ఇవ్వడానికి హెల్ప్ చేయగలిగాను అనేది ఒకటి ఉంటుంది కదండి. సో అది నేను చెప్పుకోగలను అనమాట హ్యాపీగా. సో అది కూడా మీరు వీలుంటే మీ పిల్లలకు కూడా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఎవరైతే కామెంట్స్ చేస్తున్నారో ఎదుటి వాళ్ళ మీద పై పైన అయితే చేసుకుంటూ ఉంటామన్నమాట. ఇంకా బట్టలన్నీ మిషన్లో వేసేసాను అండ్ దాని తర్వాత కర్టెన్స్ కూడా ఉతికేసాము. ఇంక ఇల్లు ఒకటి తుడిస్తే సరిపోతుంది. ఇంకా ఈ వాషింగ్ మిషన్ దగ్గర కూడా డైలీ చిమ్మడానికైతే వీలు ఉండదండి. సో దానివల్ల కొంచెం వీక్లీ వన్స్ అయితే సర్ఫ్ వేసి కడిగిచ్చేస్తూ ఉంటాను అనమాట. దుమ్ము మామూలుగా రాదు, ఇక్కడ కిటికీ ఎప్పుడు ఓపెన్లో పెట్టేస్తాము, ఇంకెక్కడి నుంచి మనకి వెంటిలేషన్ రావడానికి లేదు. పక్కన హౌస్ వర్క్ జరుగుతుంది, ఇటు పక్కనేమో కొంచెం సౌండ్స్ సాంగ్స్ అవి వస్తూ ఉంటాయి. నేను వీడియోస్ అవి షూట్ చేసుకుంటూ ఉంటా, కాపీరైట్స్ వస్తాయి కాబట్టి సో ఇంకా క్లోజ్ చేయాల్సి వస్తుంది అనమాట.
ఇంకా ముందు నుంచి మనకి వెంటిలేషన్ అంటే కిచెన్లో ఆ ఒక్క కిటికీ అనమాట. సో అది నెక్స్ట్ ఇంక బట్టలు కూడా మిషన్లో వేసేసాను. తర్వాత అయితే ఇంకా పాల గిన్నెలు ఇవన్నీ కూడా మళ్ళీ సెకండ్ టైం క్లీన్ చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ మార్నింగ్ అయిపోయింది, ఇంకా సెకండ్ టైం అయితే క్లీన్ చేసుకొని లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి.
పిల్లలైతే
అయితే లేరండి ఈరోజు, అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నారనమాట. వాళ్ళ బాబాయ్ ఉన్నారని చెప్పాను కదా, దానివల్ల ఇంకా దానివల్ల ఒక త్రీ ఫోర్ డేస్ అయితే దా ఇంట్లో లేరు. హ్యాపీగా నేనైతే ఫుల్ వర్క్స్ అయితే చేసుకొని ఇంట్లో క్లీనింగ్ కూడా స్టార్ట్ చేసుకున్నాను అనమాట. అండ్ రేపు ఒక ఫంక్షన్ ఉందండి, ఆ ఫంక్షన్కి వెళ్ళాలని చెప్పి సురేష్ గారు అయితే కొన్ని గిఫ్ట్స్ తీసుకొచ్చారనమాట. సో వాటిని అయితే చూస్తున్నాను, చాలా బాగున్నాయండి. రేపటి వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తానులేండి. ఎవరికైనా గి గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో నాకైతే చాలా నచ్చాయి అన్నమాట ఈ గిఫ్ట్స్. వీటిని అన్నిటిని కూడా ప్యాకింగ్ చేసుకొని రేపు వెళ్దాం అనుకుంటున్నా, చూడాలి. ఎండలైతే బీభత్సంగా స్టార్ట్ అయిపోయాయి. సో సడన్గా బయటకు వెళ్ళాను అనుకోండి, నాకు బాగా కళ్ళు తిరిగేస్తాయి అనమాట, లో బీపీ అయిపోతుంది. ఎప్పుడు తిరుగుతూ ఉంటే ఏం ఉండదులేండి. నేనేం అంత సుకుమారంగా ఏం పెరగలేదు, నేను డైలీ కూడా ఒక ఫైవ్ కిలోమీటర్స్ నడుచుకొని వెళ్ళి చదువుకున్న దాన్ని అనమాట. కాకపోతే ప్రజెంట్ నా నేనుండే వాతావరణానికి సెట్ అవ్వట్లేదు.
అంతే.
దీనికి కూడా మళ్ళీ ఓవర్ యాక్షన్ అది ఇది అనకండి. నాలో ఉన్న మైనస్లు నేను ఒప్పుకుంటాను, ప్లస్లని చెప్పుకోగలను. రేపుకి ఇంకొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఈ వ్లాగ్ అయితే ఇంతే. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.